నువ్వు కనపరావు వాడు. ఓకేలే. అబ్బా.
సూపర్ సూపర్ నాన్న. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కనుమ శుభాకాంక్షలు, sankranti కనుమ శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి sankranti.
మా వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మా వీడియో ఎలా ఉందో, ఎలా అనిపించిందో లాస్ట్లో ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మా వాడు కనుమ రోజు నిలబడినాడు ఫ్రెండ్స్. ఊ ఊ ఊ మేము వచ్చేసి ఫ్రెండ్స్ పూరీలు, చికెను, మటను, తర్వాత పకోడాలు చేసినాం ఫ్రెండ్స్. మీరేం చేసినారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఆనా ఆనా
పోతే
లైతు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను Jayashankar. Welcome to my channel Komera Jayasankar Telugu. Friends,
దా దా నాన్న దా. ఎక్కడ అక్కడ వద్దు నాన్న.
ఈరోజు వచ్చేసి
దా
sankranti కి మా ఇంట్లో బో ఫస్ట్ టైం లేచినాడు లోహిత్, ఫస్ట్ టైం లేచినాడు. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ క్లాప్స్.
దా నాన్న, దా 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 చూడు.
అనా లోహిత్. ఏ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పది. ఈరోజు కనుమరు. అమ్మో
దా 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 చూడు. దా అక్క.
లోహిత్.
I pant ఏం తెస్తున్నారు ప్యాంట్ మీరు? మేము పూరి తెస్తున్నాము, చికెన్ తెస్తున్నాము, అటు నుంచి పకోడాలు తెస్తున్నాము, అటు నుంచి నేను నిలబడినాను. తిని ఈరోజు చికెన్ తిని పంద్ర రోజు కనుమ రోజు నిలబడినాను ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
దా నాన్న దా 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 అక్క దా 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 దా
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
దా. ఇవా చెయ్యి కూడా ఈడంట చూడు. అమ్మా దా. పోయిన sankranti కి పొట్టలో ఉంది.
అవునా? అవు.
పోయిన సంవత్సరం ఒక వీడియోలో ఈ సంవత్సరం ముగ్గురం, రేపు సంవత్సరం నలుగురం ఫ్రెండ్స్ ఉన్నాం కదా ఫ్రెండ్స్. The video friends, Lohith మా తమ్ముడు
దా నాన్న
నాలుగో వాడు మావాడు
నాలుగో వాడు.
నానా లోహితు.
దా.
ఈ సంవత్సరానికి నిలబడతాను ఫ్రెండ్స్.
సంక్రాంతికేనా పోయిన సంవత్సరం ఆ వీడియోలు చేసింది?
సంక్రాంతికేనన్నా, సంక్రాంతికి.
సంక్రాంతికి
ఆ వీడియో కామెంట్ బాక్స్లో పెడతాం చూడండి ఫ్రెండ్స్.
దా దా
లోహితు లోహిత్ లోహితు అమ్మో I friends అమ్మో నువ్వు మాట్లాడు ఫ్రెండ్స్. మా వాడు మాట్లాడతాడంట ఫ్రెండ్స్. నేను మాట్లాడకూడదా? సరే నువ్వేం మాట్లాడు. నాన్న టోపీ ఇచ్చి గుండు కనపడుతుందా నాన్న?
అడిగి నాన్న దానా రావా
మీరు కొద్దిగా ఇట్రాని కనరాలే. చూడు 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 నానా నానా గుండు గుండు నానా గుండు తెచ్చే గుండు టోపీ తెచ్చే గుండు కనపడుతుంది నాన్న.
దానా
హాయ్ ఫ్రెండ్స్, మా నాన్న కొరుకుతాను ఫ్రెండ్స్. మా నాన్న నేను మాట్లాడుతుంటే మాట్లాడలేదు.
ఏ ఏ గమ్మనుండు
ఒరే లోహిత్గా అక్క చూడు నాన్న ఏమనిందో. నాన్న నువ్వు ఒకసారి ఆ వీడియో కల చూచాను నాన్న, నువ్వు అస్సలు కనరాలేదు చూడు.
గుండు కాదులే ఇట్రా నువ్వు కొంచెం ముందుకు రా చెప్తా. గుండె నోట్లేకి రాదులే నాన్న. అబ్బా ఓ అబ్బా ఏ నువ్వు
అయితే అయితే పెంత్ అయితే అయితే పెంత్
నీకు ఇది మొఖాలకు వీడియో బ్రహ్మలు వచ్చారు.
బా పెట్టినా ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మా వీడియో కనుక ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ మటుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి
బాయ్ చెప్పు నాన్న.
ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో మటుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
నాన్న పట్టు నాన్న, ఇదో ఇదో ఉంది.
అందరికీ హ్యాపీ కనుమ.
అందరికీ హ్యాపీ కనుమ ఫ్రెండ్స్.
అక్క అక్క అక్కడ చూచ పిలిచాను అక్కడ చూపి, అక్కడ చూపి అక్క మళ్ళీ పిలుచున్నా.
అక్క కాడికి పోవాలంట దించు. వాడు రాస్తాడంట ఇంక పోయి బుక్కులు చించకో చించి. నాన్న లోహితు.
దా స్వప్న, లోహిత్ని పిలుచు.
నో లోహితు లోహితు
ఏ నాను తీసే, అది తీసి యాడికి నానా?
ఎటు నాయన మీద వేయకుండా బయటకు వచ్చి నేను బాబా.
లైతు
స్వప్న, బయట చెట్టు లేదు దాపునా.
ఏమ్మా? ఆ సరే అమ్మా.
వద్దు నాన్న, ఊర్రి డ్యాన్స్ వద్దులే నాన్న.
వద్దు నాన్న లోహిత్ డ్యాన్స్. కింద పడినప్పుడు మీరు చూసినారనుకో ఏం కోపం వస్తుంది లోహిత్కు. ఎవరు చూడలేదని గమాలు లేచాడు. ఇప్పుడు నువ్వు తొలి అడుగు కూడా చేస్తున్నావు నాన్న నువ్వు.
ఇది గేట్ ఉంది, ఆడే నిలబడుతున్నా.
అద్దా అద్దా అద్దా,
అమ్మో ఏ
నేనంటే నేర్చుకుంటున్నా, మీరు అడిగి
మో అడిగేస్తున్నాడు అప్పుడే.
ఇంకా అదే నేను చెప్పేది, ఇంక పైకి లేచి అడుగేయాలని ప్రయత్నించు.
స్వప్న కనబడుతుంది
యా నువ్వు వెనక గమానుండు.
వెనక్కి పడకూడదు.
అమ్మమ్మ అమ్మ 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 నాన్న ఏమన్నారు నన్ను నిన్ను? ఉండు నాన్న గేట్ వేసేస్తాడు చూడిపోయి ఇప్పుడు. వద్దురా నాన్న, మళ్ళా అక్కడ నవ్వుతుందే కొట్టు యమ్మ కొత్తట్నే.
ఏమన్నా ఆడ గేడేనా నువ్వు రొత్తగా జరుగునా ఆడ గేట్లోనే
మళ్ళా ఆడికే ఆడికే వచ్చాడు మళ్ళా వాడు. చూడు
ఈ ఇదేనా లేదు.
నువ్వు కనపరావు వాడు. నాను నేను టచ్చటరా అంటున్నాను లోహిత్. దానా అక్క కూడా అట్నే రమ్మన్నాం.
ఏ సూపర్ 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 క్లాస్ కొడుతున్నా.
అయితే
బే ఈరోజే లేచాడు ఫ్రెండ్స్ మా వాడు, నిలబడినాడు ఈరోజే ఫస్ట్ టైం sankranti కి.
అటంటే గురు నువ్వు ఇంకా దగ్గరికి రా చెప్పు.
అక్కడ మబ్బు నాన్న, లోహిత్కు మబ్బు వచ్చిందా ఇటు వచ్చిందా?
ఓకే ఓకేలే.
సూపర్ సూపర్ నాన్న.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కనుమ శుభాకాంక్షలు, sankranti కనుమ శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి sankranti.
మా వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మా వీడియో ఎలా ఉందో, ఎలా అనిపించిందో లాస్ట్లో ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మా వాడు కనుమ రోజు నిలబడినాడు ఫ్రెండ్స్. ఆయన ఏ ఏ నిలబడమే కాకుండా డ్యాన్స్ చేస్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు హేమస్వప్న.
కనుమ
అందరికీ భోగి sankranti కనుమ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
మా వాడు కూడా డ్యాన్స్ చేస్తా చెప్తాడు ఫ్రెండ్స్. చిన్న ఊ ఊ ఊ మేము వచ్చేసి ఫ్రెండ్స్ పూరీలు, చికెను, మటను, తర్వాత పకోడాలు చేసినాం ఫ్రెండ్స్. మీరేం చేసినారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఆనానా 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 ఆనానా
అన్ని తిని అందుకే పైకి లేచిన నాన్న. ఈరోజు. చ, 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 చ.
టీ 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 టీ
మ్మ్. బాట క్యాప్స్ అంటే కొట్టండి.
లేపుతా కొడతాం కొడతాం. ఓ
గోడ నిలబడుతుంది మళ్ళా కింది. అబ్బా అబ్బా, అదో అబ్బా అబ్బా.
అట్లా అందవు నాన్న, చాలేనా చాలేనా
ఈనాడు ఇంకా నడిచేది నేర్చుకున్నంత వరకు ఇంకా అట్లా లేచా అంటాడు, కూర్చుంటా అంటాడు. అబ్బా కొంచెం తీసుకొచ్చింది కాళ్ళు లేని స్వప్న.
అమ్మా
సరే హ్యాపీ నిద్ర దానా ఏదన్నా ఇక్కడ చినిగిపోయింది, నన్ను ఇప్పుడు చినిగిపోయింది ఇది.
ఉన్నీలే ఉన్నీలే, అదేం కాదులే, అతికిచ్చు బా.
ఇదేనా లోహితురా
చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి ముందర పిసుకలు ఒక రోజు ఇలా వస్తాయి ఫ్రెండ్స్ బియ్యం తినడానికి.
స్వప్న అక్కడే అబ్బింది పోతే
లైతు మంచొచ్చాను నన్ను వద్దు అంతి తప్పని పిచ్చలు బియ్యం తింటానే పిచ్చలు.
పిచ్చిగా రాలేదు ఇది.
ఆటో తోలుతున్నాను, ఆటోలు తోలుతాను.
అక్క.
లేదు లేదు ఉచి లైతు
బూచి ఆట ఆడుతానా నాన్న?
ఉచి
లోహితు
అదో
బూచి ఆట ఆడుతున్నావా?
ఉచి లైతు
వద్దంట, ఇతనికి రావాలంట.
నానా
ఆ వద్దదిలే. ఓ నిమ్మ నువ్వు రా, ఇతనికి రేపు స్వప్న.
ఎదురుకన్నా
లోహిత్ కూడా అవతలికి రావాలంటున్నాడు మళ్ళా.
నువ్వు ఎదురుకురా, ఎదురుకురా నాన్న.
అద్దో వస్తుంది అక్క.
వచ్చానులే నాన్న అక్క. అదు
లైతు.
అద్దో.
అక్కడ పోయేది నువ్వు, అక్కడ పోయేది, అక్కడ పోతావు నువ్వు నన్ను ఎత్తిపిద్ది.
ఉమ్.